పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా ఇంకో 5 రోజుల్లో విడుదల కానున్న నేపథ్యంలో సెలబ్రేషన్స్ ఓ స్థాయిలో ఉండేలా ఫ్యాన్స్ ప్లాన్ చేసుకుంటున్నారు. అయితే ప్రీమియర్ షో మొదటి టికెట్ వేలం పేరుతో ఈ మధ్య ఫ్యాన్స్ కొత్త ట్రెండ్ స్టార్ట్ చేశారు. తాజాగా తెలుగు రాష్ట్రాల్లోనూ బుకింగ్స్ ఓపెన్ చేయడంతో ఇక్కడ వేలం మొదలుపెట్టారు. తాజాగా నిర్వహించిన ఓ వేలంలో ప్రీమియర్ షో మొదటి టికెట్ను అక్షరాల ₹1,00,000 పెట్టుకున్నారు. అంతేకాదు, అక్కడికక్కడే ₹1,00,000 చెక్కు కూడా రాసిచ్చారు. ప్రస్తుతం ఈ చెక్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
జనసేన పార్టీకి డొనేట్ చేయటం చాలా సంతోషించదగ్గ విషయం. అట్లాంటా నుంచి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, అలాగే బెంగళూరు నుంచి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కూడా SRMT Savitha VIT college నుంచి కమింగ్ టు పాలిటిక్స్ లేకపోతే పొలిటికల్ అవేర్నెస్ అన్న పెంచుకోవాలి. ఎందుకంటే మంచి గవర్నెన్స్ రావాలంటే, మంచి ప్రభుత్వం ఏర్పడాలంటే మంచి అవేర్నెస్ ఉన్నటువంటి కుర్రవాళ్ళు లేకపోతే యువకులు, యువతులు రాజకీయాల్లో పాల్గొనాలి. Especially students. మీ అందరికీ నా
ఈ యొక్క ఓజీ సౌత్ ఉప్పల్లో సినిమా మొదటి టికెట్ టికెట్ ముఖ్య అతిథులు వచ్చినటువంటి వినోద్ గారు అందజేస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టాల్సిన కోరుతున్నాం గట్టిగా.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.